ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం డిసెంబర్ 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరూ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు, రెండు సూచనలు. ఈ 2025 సంవత్సరం ప్రారంభమవుతుంది త్వరలో. ఈ 2025లో మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ పర్సనల్ ప్రొఫెషనల్ లైఫ్స్లో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. పరిహారాన్ని కూడా వీడియో అందజేస్తాను చూడండి. అలాగే ఈ నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహారం అనేవి జరుగుతున్నాయో నెలకి 2 సార్లు ఈ డిసెంబర్ నెల రెండో భాగంలో 19వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. వారి కోసం కొత్తగా వీడియో రూపొందించి అందజేస్తాను చూడండి. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 6 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. ఫూల్ ఇంకోటి తీసుకుందాం. 2 కార్డ్స్ వచ్చాయి. Knight of pentacles. దేనికి లోటు ఉండదు. జీవితంలో అనేక రకాల మార్పులు చేర్పులు జరిగేటువంటి సమయం, అనేక మార్పులు వస్తూ ఉంటాయి. ఏదో జీవనం సాగుతోందా అంటే సాగుతున్నా ఉంది అన్నట్టుగా ఉంటుంది, పెద్ద గొప్పగా ఉండదు. మేనేజ్ చేసుకెళ్తూ ఉండాలన్నీ కూడా మేనేజ్ చేసుకెళ్ళడం తప్ప సక్సెస్ అనేది అంత గొప్పగా ఉండదు. కానీ జీవితంలో ఏదో మార్పులు తీసుకోవాలి, కొత్తదనం కోరుకుని కొత్త ప్రయత్నాలు చేసి దాంట్లో విజయం సాధించాలని ప్రయత్నం చేస్తారు. అయితే మన గత అనుభవాలు, గత కర్మలు వెంటాడుతూ ఉంటాయి. దాని మూలంగా మీరు చేసే ప్రయత్నంలో కొన్ని సందర్భాలు విఫలం అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో సఫలం అవ్వచ్చు. ఏదైనా కానీ ఏ పని చేసినా కానీ ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. తొందరపడద్దు, తొందరపడ తగ్గాలి. సలహాలు వినండి, సంప్రదింపులు చేయండి, అనుభవజ్ఞుల మాట వినండి. మీరు చేసే పని మూలంగా ఆర్థికంగా మీ మీద భారం పడకూడదు, దాచిన డబ్బు ఖర్చు అయిపోకూడదు. ఆ రకంగా చూసి నిర్ణయాలు తీసుకోండి. నేను కొత్త యాక్టివిటీ చేసే ముందర మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of swords, present queen of pentacles, future death. Death card ఇంకా కార్డు తీసుకోవాలి. హెర్మిట్. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో, కొన్ని సందర్భాల్లో కొన్ని తొందరపాటు మాటలు, తొందరపాటు నిర్ణయాలు, మాట్లాడేదానికి చేసేదానికి సంబంధం లేకుండా మీ మనసు ఎంత మంచిగా ఉన్నా కానీ ఎదురువాళ్ళు మీ గురించి కొంచెం చెడ్డగా ఊహించుకోవడం, దాని మూలంగా కొన్ని నష్టాలు.
ప్రస్తుతంకి వస్తే జీవితంలో కొత్త ఆలోచనలు మీకు చెప్పాను కదా, కొత్త రకమైన ప్రయత్నాలు చేస్తూ కొత్త యాక్టివిటీలు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ సందర్భంలో అనుభవజ్ఞుల సలహాలు తీసుకు చేయండి, తొందరపడద్దు. మీ ఉనికిని చాటుకునే ప్రయత్నము, సమాజంలో గుర్తింపు గౌరవం కోరుకుంటూ ఏదో చేయాలని తాపత్రయం, దానికి సంబంధించి కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో మీ గౌరవాన్ని భంగం జరిగే అవకాశాలు కొన్ని కనబడుతున్నాయి. మీ గౌరవ భంగం జరగకుండా చూసుకోండి, మీ మర్యాద పోకుండా చూసుకోండి, ఆర్థికమైన నష్టం రాకుండా చూసుకోండి. ఇప్పుడు మీరు చేసే ప్రతి పని కూడా ఫ్యూచర్లో ఏ రకంగా మీకు ఇబ్బంది పెట్టకూడదు, ఆర్థికంగా కానీ సామాజిక పద్ధతుల్లో కానీ ఇబ్బంది పెట్టకుండా చూసుకుని జాగ్రత్తగా చేయండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 ఆఫ్ కప్స్, సామాజికంగా జస్టిస్. పెద్దగా ఏం ఎఫెక్ట్ ఏమి ఉండదు మీకు. కొన్ని సందర్భాల్లో మీ మనసులోని వేదన కానీ, మీ మనసులోని బాధ కానీ, సుఖదుఖాలు ఏవి కూడా ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియక కొంత ఇబ్బంది పడతారు. అంటే బాగా అయిన వాళ్ళతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది తెలుసా తెలియక కాలక్రమాలు అలా వచ్చిందా అంటే ఏదైనా కానివ్వండి, కొంతమంది డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. సామాజికంగా మీరు కొన్ని సందర్భాల్లో ఒదిగి ఉండాలి. మీరు రూల్స్ మాట్లాడితే రూల్స్ ప్రకారం ఏ పని జరగదు ప్రపంచంలో. థియరిటికల్ వేరు, ప్రాక్టికల్ వేరు. థియరిటికల్గా జరిగినట్టుగా రాసినట్టు ప్రాక్టికల్గా జరగదు అది కూడా. అందువల్ల మీరు ఏం చేసినా కానీ తొందరపడకుండా, మాట జారకుండా, మీ మాట్లాడే మాట మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఫ్యూచర్లో జాగ్రత్తగా మాట్లాడండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు చేయని పనిని మీరు చేసే ఇబ్బంది పెట్టే ప్రయత్నము, అలాగే మీరు చేసిన పనిని పక్క వాళ్ళు వాళ్ళు చేసినట్టుగా చూపించుకునే ప్రయత్నం, దాని మూలంగా మోసపోయే అవకాశం ఉంటుంది కొంతవరకు. ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి. 22, 23 తారీఖుల్లో అనవసరం వాదనలు ఎవరితోనూ పెట్టుకోవద్దు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 5 ఆఫ్ సోర్డ్స్. గట్టిగా ప్రయత్నం చేస్తే జాబ్ దొరుకుతుంది మీకు, జెన్యూన్గా దొరుకుతుంది. రిఫరెన్స్లు అవేం కాకుండా మీరు ట్రై చేస్తే మీకు జాబ్ దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు పార్ట్నర్షిప్ చేసే వ్యాపారాలు, కనీసం మీ వ్యాపారంలో ఒక్కడైనా ఆడవాళ్ళు పార్ట్నర్గా ఉంటే ఆ వ్యాపారాలు మంచి వృద్ధిలోకి వెళ్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళకి ఈ ఇంటీరియర్ డెకరేషన్ వాళ్ళకి కూడా చాలా చాలా అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. మీరు జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఈ బ్యాంక్ ఫ్రాడ్స్ వీటిలో డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ ఫ్రాడ్ కాల్స్ వస్తాయి, మీరు ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, లేకపోతే కొత్త కొత్తవన్నీ కూడా మీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాం మేము, ఈ ఫ్రాడ్ కాల్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, ఇలాంటి వాటికి వేటికి రెస్పాండ్ అవ్వద్దు, జాగ్రత్తగా చూసుకోకపోతే మోసపోయి డబ్బులు నష్టపోయే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
చారియట్. ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎంపరర్. మీరు మీకోసం మీరు జీవించడం నేర్చుకోవాలి. లైఫ్ను కొంత ఎంజాయ్ చేయాలి. డబ్బులను దాచి పిల్లలకి మనవలకి ఇవ్వడం, లేకపోతే ఏదో భయపడిపోయి అలా కాకుండా, ఏమవుతున్న భయంతో డబ్బు ఖర్చు పెట్టకుండా కాకుండా కొంత మీకోసం పరిమితంగా మీరు ఏం చేయాలో మీరు చేయండి. లైఫ్ ఎంజాయ్ చేయడం అంటే వేరే రకంగా ఎంజాయ్ చేయమని కాదు. మీ అవసరాన్ని మీరు ఎక్కువ కక్కుర్తి పడిపోకుండా, డబ్బు అయిపోతుందేమో అని అలా పిసినారితనం చూపించకుండా మీకోసం మీరు ఖర్చు పెట్టుకోండి. మీరు చొక్కా కొనుక్కోవాలి, కొనుక్కోండి, ఒకటి కాదు నాలుగు కొనుక్కోండి. అంతేకాని ఏదో చేద్దామని చెయ్యొద్దు. అలాగా కొంత లైఫ్ని ఎంజాయ్ చేయండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్, విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. Queen of swords. మగవారికి సంబంధించి మీరు చేస్తున్న పని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. తొందరపడకండి దేనికి కూడా. ఏదైనా పని చేస్తున్నప్పుడు దానికి పర్యవసానం ఎలా ఉంటుంది, మీకు మొదటి నుంచి మీకు అదే వస్తుంది. మీరు దీన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు లాస్ అవ్వకుండా చూసుకోవాలి అని చెప్పి వస్తుంది. అందువల్ల మీరు చేసే పని ఏదైనా కానీ మీరు ఆస్తిపాస్తులు పంపకాలా, లేకపోతే ఏదైనా కొనాలనుకుంటున్నారా, అమ్మాలనుకుంటున్నారా, పూర్వీకుల ఆస్తి అమ్మాలనుకుంటున్నారా, పిల్లల కోసం కొత్తగా కొనాలనుకుంటున్నారా, ఇలాంటివి ఏమైనా ఉంటే తొందరపడకుండా ఒకటి రెండు సార్లు నిదానంగా ఆలోచన చేయండి. ఆడవారికి కొన్ని సందర్భాల్లో ఊహించని చిక్కులు, కొన్ని స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. అలాగే సంతానం కోసం కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు పడే అవకాశము, మీరు పొరపాటు చేయబోయినా కానీ, మీరు ఏ తప్పు చేయబోయినా కానీ అనవసరంగా మాటలు పడ్డము, ఒక సమాధానం చెప్పి ఇంకో సమాధానం చెప్పి మేనేజ్ చేయలేక ఇబ్బంది పడడం, ఇలాంటి కొన్ని ఘర్షణభూత వాతావరణం, కొంత భయంతో కూడిన వాతావరణం ఉంటుంది. ఏం పర్వాలేదు, ధైర్యంగా ఉండండి. సమస్య ఏది వచ్చినా కానీ సమాధానం చెప్పండి, అంతే. సమాధానం చెప్పడానికి ప్రతిదానికి కూడా సమాధానం ఉంటుంది. సమాధానాన్ని ప్రశ్న అంటూ ఏదీ ఉండదు. ఏం సమాధానం చెప్పాలి, ఎలా చెప్పాలి అని మీరు ఆలోచించుకొని జాగ్రత్తగా తొందరపడకుండా ఉండండి. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు, పర్వాలేదు. సంతానపరంగా సంతానం వల్ల మీకు ఇబ్బందులు ఏమి ఉండవు. ఇక్కడ ఆడవారికి సంబంధించి ఇక్కడ ఇబ్బంది కనబడుతుంది సంతానపరంగా అనుకున్నాం. సంతానం గురించి ఎవరో ఏదో చెప్పడము, మీ పెళ్ళి ఎవరితో ఇలా చూసామండి, ఏదో చేస్తుంటే చూసామండి, డబ్బులు ఖర్చు పెడడం చూసాం, ఏదో కొంచెం పిల్లల గురించి చెడ్డగా చెప్తే ఆ టెన్షన్ పడిపోవడం, ఇలాంటివి బయట వాళ్ళ మూలంగా ఉండదు. సంతానపరంగా మీకు ఏ ఇబ్బంది ఉండదు, సంతానం బాగుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే విద్యార్థుల పిల్లలు కూడా కొంత మోసపోయే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నప్పుడు ఇక్కడ మీకు మోసపోయే అవకాశం ఉంటుంది అని చెప్పాను. కానీ ఆర్థికంగా ఈ బ్యాంక్ ఫ్లాట్ కావాల్సిన వాటిలోనూ ఇది చిన్నపిల్లల విద్యార్థుల పిల్లలకు కనబడుతోంది. మీ ఫోన్ పిన్ నెంబర్లు వేరే వాళ్ళకి చెప్పడం, లేదా మీ ఫోన్స్ వేరే వాళ్ళకి ఇవ్వడం, ఇలాంటివి చేయవద్దు. మీ ఫోన్ నెంబర్స్ అన్నెసరీ ప్లేసెస్లో, షాపింగ్ మాల్కి వెళ్ళారు, ఫోన్ నెంబర్ చెప్పండి, మీ రెగ్యులర్ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ చెప్పడం, ఇలాంటివి చేయవద్దు.
నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్. ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. 2 ఆఫ్ వ్యాండ్స్. ముగ్గురు ఒకలాగా ఉంటారు. మీ పర్సనల్ కేర్ తక్కువ ఉంటుంది. కొంత సమాజం గురించి ఏదో అనవసర విషయాలు ఇన్వాల్వ్ అవ్వడం ఎక్కువ ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు నిర్లక్ష్యం మూలంగా వచ్చిన మంచి అవకాశాలు పోగొట్టుకుంటారు. మనకు నోరా వీపు తగ్గని సామెత ఉంటుంది, నోటితో తిరిగితే వీపు మీద దెబ్బలు పడతాయి. ఆ రకంగా కొంత నిర్లక్ష్యంతో కూడి ఉంటారు. రాహుగ్రహం యొక్క అనుకూలత కొంత తక్కువగా ఉంటుంది మీకు. అందువల్ల కొంచెం దుర్గాదేవి పూజ చేసుకోండి. పరిహారం మళ్ళీ చూద్దాం. దుర్గాదేవి పూజ చేసుకోండి. శ్రవణ నక్షత్రం వాళ్ళు మీ పని మానేసి పక్క వాళ్ళ పనులన్నీ చేస్తూ ఉంటారు. పక్క వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళకి ఏ రకమైన నష్టం వస్తుంది మనం చెప్పాలి, వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి, కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇవన్నీ మీకు అనవసరం. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు చేసుకోండి. అనవసరంగా వేరే వాళ్ళ కోసం ఎవరి కోసం ఏ రకమైన ఎఫర్ట్ మీరు పెట్టక్కర్లేదు. ఈ విషయం మీరు గుర్తించాలి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి జీవితంలో రావాల్సిన మార్పులు వచ్చే అవకాశం ఉన్నా కానీ మార్పులు మీరు సిద్ధంగా ఉండరు. మీరు మార్పులు కోరుకుంటూ ఉంటారు కానీ తగిన ఎఫర్ట్ మీరు పెట్టరు. అడ్డం ఎందుకు వస్తుంది, ఏ ఇబ్బంది ఉంది, ఏ రకంగా మనం చేస్తే లైఫ్లో మనం ముందుకెళ్తాము, ఇవేమి మీరు చేయకుండా స్తబ్దంగా అలా కాలం గడిపేస్తూ ఉంటారు. కొంచెం యాక్టివ్ లైఫ్లోకి వచ్చే ప్రయత్నం చేయండి, లేకపోతే స్తబ్దత ఇంకా పెరిగిపోతుంది. పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెంపరెన్స్. ఇంకో కార్డు తీసుకుందాం. Page of wands. Sarabheshwara హోమం చేయించుకోండి. శరభ కవచం చదువుకోండి. దారుణ నిగ్రహాష్టకం అని ఉంటుంది, అది చదువుకోండి. శరభాష్టకం అది చదువుకుంటే మంచిది. శరభేశ్వర హోమం చేయించుకోండి. వీరభద్రుని దర్శనం చేసుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ కప్స్. శనిగ్రహం హోమం చేయించుకోండి, శనిని పూజించండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. 10 ఆఫ్ వ్యాండ్స్. ప్రత్యంగిర హోమం చేయించుకోండి. అధర్వణ భద్రకాళి హోమం చేయించుకుంటే అన్ని రకాల బంధనాలు తొలగించే అమ్మవారు అధర్వణ భద్రకాళి లేదా నారాయణి ప్రత్యంగిర హోమం చేయించుకుంటే మీకుండే పీడలన్నీ కూడా తొలగిపోతాయి. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, తొందరపడద్దు, జాగ్రత్తగా ఉండండి. 19 తారీఖు హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.